Hi friends, welcome to mydreamsworld. ఇంతకీ భార్గవి ఎవరో అర్థమైందా? బుజ్జిమామ లవర్. ఓకే, ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ మిస్ రిత్విక అనగానే అందరూ చప్పట్లు కొట్టారు. భార్గవి కూడా వెనక్కి తిరిగి ఎవరా అని చూసింది. రిత్విని చూసి, కానీ ఇందాక ఈ అమ్మాయి కాదనుకుంటానే డ్రా చేసింది, వేరే అమ్మాయి ఎవరో కదా అనుకుంటూ చుట్టూ చూస్తుంటే తన మొబైల్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి, ఆ ఇదిగో వచ్చేస్తున్నా అంటూ మయు కోసం వెతకాలి అనే విషయం వదిలేసి వెళ్ళిపోయింది. సుష్మాకి రిత్వికి ప్రైజ్ కింద షాపింగ్ గిఫ్ట్ వోచర్ ఇచ్చారు. పది నిమిషాల తర్వాత రండి, మీరు డ్రా చేసిన పిక్స్ని లామినేట్ చేసి మా ఇష్టా ఫౌండేషన్ లోగోతో ఇస్తాం అనగానే ఇద్దరు పరిగెత్తుకుంటూ వచ్చారు. రిద్వికాకి టూ థౌజండ్ వోచర్ ఇచ్చారు. తను వెంటనే అది మయూకిస్తూ, కష్టం నీది, ప్రైజ్ కూడా నీకే అన్నది నవ్వుతూ. పర్లేదే, నేను అనుకున్నంత సెల్ఫిష్ కాదు ఇది అనుకుంది శ్వేత. ఏయ్ అలా ఏం వద్దు అని మయు అంటుంటే, ఒక పని చేద్దాం సుష్మా, నీకు ఎంత ఇచ్చారు అని అడిగింది. థౌజండ్ అంటూ చెప్పగానే, సరే త్రీ థౌజండ్ పెట్టి నాలుగు ఒకేలాంటి వస్తువులు కొనుక్కుందాం, గుర్తుగా ఉండిపోతుంది అన్నది శ్వేత. ఇది బాగుంది అంటూ నవ్వింది సుష్మా. నాకోకే అన్నది రిత్వి. సరే పదండి అంటూ ముందుకు నడిచింది మయూక. వీళ్ళు నలుగురు షాపింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చాక వాళ్ళ ఇద్దరికీ లామినేషన్ చేసిన పిక్ ఇచ్చారు. ధ్రువ్ పిక్ చూసి, వావ్ చింపేశావు మయు అంటూ హక్ చేసుకుంది శ్వేత. నలుగురు కింద పార్కింగ్ దగ్గరకు వెళ్ళేసరికి రిత్విక కారు పక్కనే ధ్రువ్ కార్ డోర్ తీస్తూ కనిపించాడు. హాయ్ సార్ అంటూ తన దగ్గరకు వెళ్ళింది రిత్విక. వెంకీ సుష్మా వైపు ఎగాదిగా చూస్తూ, ఏమ్మా సక్సెస్ఫుల్గా అవగొట్టేవా ఓచర్ని అని అడిగాడు. నలుగురం కలిసే తీసుకున్నాం సార్ అంటూ కొనుక్కున్న లాఫింగ్ బుద్ధ చూపించింది సుష్మా. ఓచర్ని ఎలా యూజ్ చేయాలో తెలియదు, మళ్ళీ ఫస్ట్ సెకండ్ రెండు మీకే, నక్కతోక ఈడ్చుకుంటూ వచ్చుంటారు అన్నాడు వెటకారంగా వెంకీ. సార్ నేను డ్రా చేసిన పిక్ అంటూ చూపించబోతుంటే, ఏ తప్పుకో అంటూ డోర్ తీసి కారెక్కాడు ధ్రువ్. సార్ మీ ఫోన్ నెంబర్ ఇస్తారా అని అడిగింది రిత్వి కిందకి వంగి. ఎందుకు అని అడిగాడు. మీతో మాట్లాడాలి సార్, బట్ నేను మాట్లాడను అంటూ కారు పోనిచ్చాడు ఫాస్ట్గా. మొహం చిన్నబుచ్చుకుని వస్తున్న రిత్విని చూసి శ్వేత నవ్వుతూ, నాకు తెలుసు సైక్తో అంత ఈజీ కాదు అన్నది. అందుకే వాడిని సైక్ అనేది. ఫోన్ నెంబర్ ఇవ్వడం తన ఇష్టం, బట్ తను చూపించే పిక్ అయినా చూడాలిగా, చూడడు నాకు తెలుసు అంటూ రిత్విక వైపు చూసి, రిద్వి ఏమి అనుకోకపోతే ఒక సలహా, తనని లవ్ చేయాలి అనే విషయాన్ని ఇంకోసారి ఆలోచించు. ఎందుకంటే తను ఒప్పుకోవడం అలా ఉంచు, నేను హర్ట్ చేసే రైట్ తనకి లేదు అన్నది సీరియస్గా. అవును రిద్వి, మయు చెప్పిందంటే కరెక్టే, ఇంకోసారి ఆలోచించు అన్నది శ్వేత. రిత్విక నవ్వేస్తూ, నేను ఇష్టపడిందే ఆ యాటిట్యూడ్ పొగరు చూసి, ఈజీగా ఓకే అంటే ఎలా అంటూ కారు స్టార్ట్ చేసింది. నీ కర్మ, ఆ సైక్ నిన్ను అంత ఈజీగా యాక్సెప్ట్ చేయడు అనుకుంది మయూక.
నైట్ సెవెన్కి తమ కమ్యూనిటీ హాల్కి వచ్చాడు ధ్రువ్. అప్పటికే మయూక వచ్చి కూర్చుంది. చిన్న మాత్రం రాలేదు. ఈ డెవిల్ వద్దని ఉంటుంది అనుకుంటూ చైర్ లాగి కూర్చున్నాడు. మయు చిటికేస్తూ, హలో సైక్, ఏంటి ఖాళీగా చేతులుపుకుంటూ వచ్చేశావు, బుక్ ఏది అని అడిగింది. బుక్ దేనికే డెవిల్ అని అడిగాడు సీరియస్గా. మరి ఎవరెవరు ఎంత ఇచ్చారు, నువ్వెంత ఖర్చు పెట్టావు అనేది తెలియాలిగా. నువ్వింకా అప్డేట్ అవ్వాలి, బుక్స్లో ఎంటర్ చేయడం ఎప్పుడో పోయింది, నా ఫోన్లో అన్ని సాఫ్ట్ కాపీలు ఉన్నాయి అంటూ సీరియస్గా చెప్పాడు. ఓ అవునా, మరి నీ ఫోన్ పోతే అని అడిగింది. నా మెయిల్లో అన్నీ ఉంటాయి. అంటే ఏంటి, నువ్వు నీ ఫోన్ నుంచి పంపే కాపీ చూసి అందరూ డిజిటల్ సైన్ చేస్తారా అని అడిగింది వెటకారంగా. డిజిటల్ సైన్ ఎందుకు, అసలు నీకెందుకు అవన్నీ అని అడిగాడు కోపంగా. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ నుంచి నేనే కదా ఇదంతా చూసేది అంటూ జడ తిప్పింది. ఏడ్చావు, నెక్స్ట్ ఇయర్ దాకా దేనికి, ఈ ఇయరే చూసుకో, ఎవడొద్దన్నాడు అంటూ లేచాడు. హో, డామినేట్ చేస్తానని భయమా అంటూ నవ్వింది. కొడితే గూబ గుయ్యమంటుంది. నువ్వు నన్ను డామినేట్ చేయటమేంటి? నేను వద్దని నిన్ననే చెప్పాను. నేను గాని కాదు నేనే చేస్తాను అని గట్టిగా ఒక మాట చెప్పాననుకో, నీకు ఛాన్స్ ఇచ్చేవాళ్ళే కాదు అన్నాడు. నేనేమీ తప్పుగా అనలేదు. నువ్వు క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యావు, ట్రైనింగ్ కోసం సంవత్సరం పాటు పూణే వెళ్ళాలి, సో నెక్స్ట్ ఇయర్ ఉండవు, ఆపై నెక్స్ట్ ఇయర్ నీకు ఇక్కడ పోస్టింగ్ ఇచ్చినప్పుడు సంగతి అంటూ పైకి లేచి, నా సంగతి అలా ఉంచు, నేను ఎక్కడ ఉంటానో ఏం చేస్తానో నీకెందుకు, నీకు చెయ్యాలి అని ఇంట్రెస్ట్ ఉంటే కూర్చొని నేను చెప్పినట్లు చెయ్యి, లేకపోతే వెళ్ళు అన్నాడు. వెళ్తాం, డైరెక్ట్గా ప్రసాద్ అంకుల్తోనే తేల్చుకుంటాం. పుస్తకాలని పేపర్స్ని పక్కన పెట్టి ఈ సాఫ్ట్ కాపీలు ఏంటి అని రేపు మీటింగ్లో కలుద్దాం అంటూ వెళ్తుంటే ఛ అంటూ చేయి విదిలిస్తూ, ఏ ఆగు, నీకింత జరిగిన బుద్ధి రాదా, సూదితో పోయేదానికి గొడవలి దాకా లాక్కొస్తావు. నీ వల్ల డాడీ అంకుల్ విడిపోయారు, మా డాడీ మా మమ్మీతో మాట్లాడటమే మానేశారు, ఎప్పుడు సంతోషంగా ఉండే మా ఇల్లు కామ్ అయిపోయింది అంటే అది నీ వల్లనే. ఇప్పుడు రెండు ఫ్యామిలీలు మాత్రమే సఫర్ అవుతున్నాయి, మళ్ళీ మీటింగ్ అంటూ ఇష్యూ చేస్తే అది ఇంకా రచ్చ అవుతుంది. నాకన్నా ముందు ఈ అరేంజ్మెంట్స్ చూసిన వాళ్ళంతా పాత బుక్స్ తీయాలి, అందులో అంకుల్ డాడీ ఇద్దరూ ఉన్నారు, మళ్ళీ కథ మొదటికొస్తుంది. చాలమ్మా తల్లి చాలు, ఇప్పుడు ఏంటి నీకు కావాల్సింది బుక్కే కదా, తెస్తా అంటూ వెళ్ళిపోయాడు. కరెక్ట్గా ఆ టైమింగ్ అంకుల్ పక్క నుంచి వెళ్తూ, నే చెప్పానా తను మొండిగటం మనకెందుకురా అయ్యా అంటూ ఫోన్ మాట్లాడుతుంటే ధ్రువ్కి చిర్రెత్తుకొచ్చింది. ఆయనకి వార్నింగ్ ఇద్దామని వెనక్కి తిరిగేలోపు ఫోన్ వచ్చింది ఫ్రమ్ చిన్న. లిఫ్ట్ చేసి, అబ్బా ఎట్లా భరిస్తున్నారా మీ చెల్లిని బాబోయ్ అన్నాడు సీరియస్గా. చిన్న నవ్వుతూ, బుక్ కోసం పంపిందా అని అడిగాడు. నీకెలా తెలుసురా అని అడిగాడు ధ్రువ్. తను నా అక్క చెల్లి, ఏ నిమిషానికి ఎలా రియాక్ట్ అవుతుందో, ఎక్కడ ఏం మాట్లాడుతుంది అన్నీ తెలుస్తాయి అంటూ నవ్వాడు చిన్న. నాకు చిర్రెత్తుకొచ్చిందిరా, అసలు నా మీద పెత్తనం చేస్తుంది ఏంట్రా, పోనీలే, మళ్ళీ గొడవలెందుకని వదిలేశా అన్నాడు. ధ్రువ్ అలా అనగానే చిన్న నవ్వుతూ, అది పెత్తనం కాదు రివెంజ్ ఏమో అని డౌట్ అన్నాడు. అంతేనంటావా? అంతే ధ్రువ్, ఎందుకంటే తను ఎవరిని డామినేట్ చేయాలి అనుకోదు, తననే గుర్తించాలి, ఎదుటివారిని కించపరచాలి అని ఎప్పుడూ అనుకోదు కూడా. నాకు తెలిసి నిన్న నువ్వు తను కాలేజీలో గొడవ పడ్డారు కదా సారీ చెప్పే దగ్గర, అందుకే అసలు మన కాలనీ ఏ ఫంక్షన్లోనూ అకేషన్లోనూ పార్టిసిపేట్ చేయని తను తనంతట తానే వచ్చిందంటే నీతో మాత్రమే గొడవ పడటానికి. చూసుకో మరి, మా చెల్లి అని చెప్పడం కాదు కానీ కొంచెం జాగ్రత్త అంటూ నవ్వాడు. చెప్పడం అయిపోయిందా? ధ్రువ్ ఇక్కడ అంత ఈజీ కాదు అంటూ కాల్ కట్ చేసి వెనక్కి వెళ్ళాడు. ఏంటి కాలు చేతులతో వచ్చావు, బుక్ ఏది అని అడిగింది ఎగాదిగా చూస్తూ. హలో, బుక్ కావాల్సింది నీకు, పోయి తెచ్చుకో అన్నాడు కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటూ. నువ్వు ఈ మాట అంటావని తెలిసే నేనే తీసుకొనొచ్చా అంటూ కళ్ళెగరేసి బుక్ ఓపెన్ చేసింది. అమ్మని ఎంత టక్కరివే చుంచు మొహందానా అని తిట్టాడు. నేను చుంచైతే నువ్వు పెద్ద కంచు, అర్థమైందిగా? నోరు మూసుకుని నేను చెప్పింది నోట్ చెయ్యి, చెప్పి ఎడవరా సైక్ అంటూ బుక్ ఓపెన్ చేసింది. ఫస్ట్ బడ్జెట్ రాయ్, అమ్మవారి విగ్రహం త్రీ థౌజండ్ అన్నాడు. మయు రాస్తుంటే ధ్రువ్ ఫోన్ రింగ్ అయింది. అన్నోన్ నెంబర్ నుంచి. కట్ చేశాడు వెంటనే. రాసావా అని అడిగాడు సీరియస్గా. నెక్స్ట్ మండపం డెకరేషన్ పది రోజులకి కలిపి త్రీ థౌజండ్ అన్నాడు. వెంటనే ధ్రువ్ ఫోన్కి టకీ టకీమని మెసేజ్లు. ఓపెన్ చేశాడు WhatsApp. Same unknown number, hi hello how are you hero అంటూ చిరాగ్గా చూసి డిలీట్ చేశాడు. నెక్స్ట్ పూలు అనగానే మళ్ళీ మెసేజ్ బీప్ వచ్చింది. అనుకుంటూ ఓపెన్ చేసి చూశాడు. తన బొమ్మ, అది కూడా పెన్సిల్ డ్రాయింగ్, సూపర్గా ఉంది. వెంటనే అర్థమై కాల్ చేసి, ఏయ్ నా నెంబర్ ఎవరిచ్చారు అని అడిగాడు కోపంగా. సార్ మీరు కాలేజీ హీరో, ఎలాగైనా కొట్టేయచ్చు అంటూ నవ్వింది రిత్విక. ధ్రువ్ మయూక వైపు ఎగదిగా చూస్తూ, ఎలాగైనా ఏడు, ఇంకోసారి మెసేజ్ చేస్తే బాగోదు అంటూ కాల్ కట్ చేసి, నువ్వేనా ఆ మెంటల్కి నా నెంబర్ ఇచ్చింది అని అడిగాడు. నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు రా సైక్ అని అడిగింది కోపంగా. ఉందిగా నీ మెంటల్ ఫ్రెండ్, తానే ఈవినింగ్ నా నెంబర్ అడిగింది. ఇవ్వలేదని నువ్వే ఇచ్చి ఉంటావని నాకు నీ నెంబర్ తెలియకుండా ఎలా ఇస్తాను అని అడిగింది సీరియస్గా. నెంబర్ ఇవ్వడానికి తెలియాల్సిన అవసరం లేదు, ఎక్కడైనా చూసి ఇవ్వచ్చు అన్నాడు మొహం మార్చేస్తూ. అంటే ఏంటి నీ ఉద్దేశం, మా తమ్ముడి ఫోన్లో చూసి ఇచ్చి ఉంటానా అని అడిగింది పైకి లేచి. హా చూసావా నువ్వే ఒప్పుకున్నావు అన్నాడు నవ్వుతూ. షూ, నేనేమి మీ ఇద్దరి మధ్య మీడియేటర్ని కాదు, ఒకవేళ తెలిసినా ఇవ్వను. ఒకరి పర్సనల్ని షేర్ చేసే అలవాటు నాకు లేదు.
అవునవును, అస్సలు లేదు. అందుకేనా కాలేజీలో నేనేదో కావాలని నేను టచ్ చేశానని అంతమంది ముందు సారీ చెప్పమన్నా అని అడిగాడు వెటకారంగా. నేను అందరి ముందు ఎక్కడ అడిగాను? పక్కకి తీసుకెళ్ళి అడిగాను. కానీ నువ్వే నా నేమ్ తీసుకొచ్చావు అందరి ముందు అంటూ ముందుకు వచ్చింది కోపంగా. నేనేమి కావాలని నీ నేమ్ తీయలేదు. ఎవడో బయటవాడు మన కాలేజీకి వచ్చి మన కాలేజీ అమ్మాయిని ఇబ్బంది పెడుతుంటే నువ్వేం చేస్తున్నావు అని అడిగాను సుజిత్ని. ఆ ప్లేస్లో నువ్వే కాదు ఎవరున్నా అలాగే అడుగుతా, అలాగే నేను తెచ్చి సారీ చెప్పమంటా అన్నాడు సీరియస్గా. మయూక ఇంకేదో అనబోతుండగా, మయు ఇందుకేనా నువ్వు వచ్చింది, కూర్చో ముందు అన్నాడు రఘు వచ్చి. రే నాన్న, నీకెన్నిసార్లు చెప్పాను మయూకతో గొడవ పడకు అని అన్నాడు శ్రీధర్ వచ్చి. ఇద్దరికి తమ పిల్లల సంగతి తెలుసు కాబట్టి చూడటానికి వచ్చారు. అనుకున్నట్లే వీళ్ళిద్దరూ ఫైటింగ్ చేసుకోవడం చూసి ఒకరినొకరు ఆశ్చర్యంగా చూసుకున్నారు. కానీ మాట్లాడుకోలేదు. రఘు చైర్ లాక్కొని మయు పక్కన కూర్చుంటే శ్రీధర్ ధ్రువ్ పక్కన కూర్చున్నాడు. రఘు బుక్ తీసుకుని, ఓ గుడ్, మళ్ళీ బుక్స్కి వచ్చారా, సూపర్, కంటిన్యూ కంటిన్యూ అంటూ ధ్రువ్ వైపు చూశాడు. ధ్రువ్ ఒక్కొక్కటి చెప్తుంటే మయు రాసింది. లిస్టు మొత్తం చూసి ఇద్దరు ఒక్కసారే అమౌంట్ చెప్పారు ధృవికలు. శ్రీధర్ తన జేబులో నుంచి డబ్బులు ఇస్తూ, ఎప్పటిలాగానే నేనే ముందిస్తున్నాను అంటూ ఇద్దరి వైపు చూసి ఎవరికి ఇవ్వాలి అని అడిగాడు. డెవి అంటూ ఆగి, ఆమెకి ఇవ్వు డాడ్ అన్నాడు. వద్దు అంకుల్, సై అంటూ ఆగి ధ్రువుకే ఇవ్వండి అన్నది. అలా కాదు, ఒక పని చేద్దాం, ప్రతి సంవత్సరం ధ్రువ్ దగ్గరే ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం ధ్రువ్ దగ్గరే ఉంచుదాం, ఏమంటావు శ్రీ అంటూ టక్కునాగాడు రఘు. కానీ శ్రీధర్ అంకుల్ కోపంగా వచ్చి రఘు షర్ట్ పట్టుకుని, ఏరా నా పేరు పిలవడానికి కూడా కష్టంగా ఉందా అని అడిగాడు. శ్రీ అంకుల్ మొహంలో కోపం కన్నా బాధే ఎక్కువగా కనిపిస్తోంది. అది చూసి రఘు అంకుల్ చలించిపోయి శ్రీధర్ని హక్ చేసుకున్నాడు. మయూక ఆనందంగా, ధ్రువ్ సంతోషంగా వాళ్ళ వైపు చూశారు. శ్రీధర్ కళ్ళు తుడుచుకుంటూ, ఎలా ఉన్నావురా, పది రోజుల నుంచి మాట్లాడకుండా అని అడిగాడు. అది కాదు శ్రీ, ఇంకేం చెప్పకు అంటూ మయు వైపు చూసి, అసలు నీ సంగతి చెప్పు, అలా ఎలా డబ్బులు తెచ్చిస్తావు, అది కూడా వడ్డీతో సహా అంటూ సీరియస్గా చూశాడు. I'm sorry uncle, రేఖ గారు అందరి ముందు మేము మిమ్మల్ని అవసరానికి వాడుకుంటున్నాం అనేసరికి నాకు కోపం వచ్చింది, అందుకే అంటూ శ్రీధర్ వైపు చూసి నవ్వింది. ఇలా కాదు, నీకు తగిన పనిష్మెంట్ రెడీగా ఉంది అంటూ రఘు వైపు చూసి, అయినా నువ్వేంట్రా పీఎఫ్ మొత్తం డ్రా చేసేసావా, అలా ఎలా చేస్తావు? ఆఫ్కోర్స్ మయూక పెళ్ళికి కట్నం అవసరం లేదు అనగానే మయూక ఆశ్చర్యంగా చూసింది. రఘు శ్రీధర్ని చేత్తో పొడిచి, నీకు ఆనందం ఎక్కువై ఏదేదో మాట్లాడుతున్నావు కానీ రా నాతో అంటూ లాక్కెళ్ళాడు. అప్పటిదాకా ఆనందంగా ఉన్న ధ్రువ్ మయు ఒకరినొకరు కోపంగా చూసుకున్నారు.
ధ్రువ్ వెంటనే చిన్నాని ఫోన్ చేసి, రేయ్ మీ డాడీ మా డాడీ కలిసిపోయారు, ఇంకా నువ్వెవరికి భయపడాల్సిన అవసరం లేదు, వెంటనే కమ్యూనిటీ హాల్ దగ్గరికి రా అంటూ కాల్ కట్ చేశాడు. ఏయ్ వాళ్ళంటే పెద్దవాళ్ళు, వాళ్ళకి చెప్పకూడదు, కానీ నా తమ్ము అలా కాదు, మీ మమ్మీ ఎక్కువగా అవమానించింది నా తమ్ముడిని, నువ్వు వాడితో మాట్లాడటానికి ఒప్పుకోను అన్నది సీరియస్గా. అంతలేదు, అయినా నీకు భయపడాల్సిన అవసరం లేదు, మేము మాట్లాడటం లేదని నీకెవరు చెప్పారు, వాడు అసలు ఉండలేడు, ఆ నెక్స్ట్ డేనే మేము కలిసిపోయాం అంటూ గర్వంగా చెప్పాడు. అది విని మయూక కళ్ళలో నుంచి నీళ్లు కారాయి. అంటే తన తమ్ము తన మాట కాదని ధ్రువ్తో మాట్లాడుతున్నాడా అనుకుంటూ ఫాస్ట్గా వెళ్ళిపోయింది. ధ్రువ్ అసలు తన వైపే చూడలేదు మయూక ఫాస్ట్గా వెళ్తుంటే. మయూర్ అంతకన్నా ఫాస్ట్గా ఎగేసుకుంటూ వస్తూ మయూని చూసి, చెల్లి నాన్న వాళ్ళు కలిసిపోయారా అని అడిగాడు ఆనందంగా. మయూ కళ్ళు తుడుచుకుంటూ సూటిగా ఒకటే ప్రశ్న, నువ్వు ధ్రువ్తో మాట్లాడుతున్నావా అని అడిగింది. అంటే చెల్లి అది అంటూ సర్ది చెప్పబోతుంటే, చెప్పు నువ్వు ఆ సైక్తో మాట్లాడుతున్నావా అంటూ వాయిస్ పెంచింది. అంటూ తల ఊపాడు. సరే ఇంకెప్పుడు నీకు సలహాలు ఇవ్వను, నిన్ను అది చేయి ఇది చేయి అని ఫోర్స్ చేయను, నీ పర్సనల్స్లో జోక్యం చేసుకోను అన్నది సీరియస్గా. అది విని చిన్న విలవిలలాడిపోయాడు. మయు అంటే ప్రాణం తనకి. అది కాదు చెల్లి నేను అనగానే ఇంకేం చెప్పకు అంటూ వెళ్తుంటే ఆగవే డెవిల్ అని పిలిచాడు ధ్రువ్. మయూక ఆగి, ఇప్పుడు సంతోషమేనా నీకు అని అడిగింది వెనక్కి తిరిగి. అసలు నీ ప్రాబ్లం ఏంటి? అంకుల్ డాడీ కలిస్తే తెగ సంతోషించావు, మేమిద్దరం కలిస్తే మాత్రం వద్దంటున్నావు, అంటే వాడు నువ్వు చెప్పినట్టే చెయ్యాలా అని అడిగాడు. అవసరం లేదు, అదే చెప్పా, వద్దనే చెప్పా, నువ్వు ఏదంటే అదే చేస్తాడు, అదేగా నీకు కావాల్సింది అన్నది సీరియస్గా. చిన్న పాపం ఇద్దరి వైపు మార్చి మార్చి చూస్తున్నాడు. ధ్రువ్ మయూకి దగ్గరగా వచ్చి, చూడు నీ ఆలోచన తప్పు, ఎదుటి వాళ్ళు నీకు నచ్చిన విధంగా ఉండాలి అనుకోవడం మూర్ఖత్వం అన్నాడు. నేనేమి నా చుట్టూ ఉన్న వాళ్ళు అలా ఉండాలి ఇలా ఉండాలి అంటూ ఎప్పుడు అనుకోను, వాడు నాతో కలిసి పుట్టాడు, నా ప్రాణం వాడు అంటూ చిన్న వైపు చేయి చూపిస్తూ చెప్పింది. నేను చెప్తోంది వాడి గురించే, నాకు వాడంటే ఇష్టం అంటూ చిన్న వైపు చూశాడు. సరే అంటూ చిన్న వైపు చూసి, నీకు తను కావాలా నేను కావాలా తేల్చుకో అన్నది సూటిగా. చిన్నాకి ఆ మాట విని మనసు చివుక్కుమంది. ఛ, నువ్వు మారవు, నీ పంతం నీదే, అందుకే నువ్వంటే కోపం నాకు, నాది సేమ్ డైలాగ్ అంటూ మొహం చిట్లించి చిన్న వైపు చూసి, నేను కావాలంటే వాడితో మాట్లాడకూడదు, వాడే కావాలి అంటే మాత్రం చెప్పాగా, నేనింక నీ విషయంలో జోక్యం చేసుకోను అంటూ వెళ్ళిపోయింది. ధ్రువ్ చిన్న భుజంపై చేయి వేసి, లైట్ తీసుకోలేరా రా, చాలా రోజులైంది అలా ఒక రౌండ్ వేసి అంటూ చెప్తుంటే చిన్న తన చేయి చిన్నగా తీసి, ధ్రువ్ నాకు నువ్వు ఎప్పటికీ బెస్ట్ ఫ్రెండ్వే, నీ దగ్గర నేను ఎన్నో విషయాలు నేర్చుకున్నాను, నా ఇన్స్పిరేషన్ కూడా నువ్వే, నేను స్టడీస్ కంప్లీట్ అయ్యాక నీ దగ్గరే జాబ్ చేయాలని ఎన్నిసార్లు అనుకున్నాను, కానీ నాకు నువ్వా మా చెల్లె అంటే మాత్రం అన్నయ్యగా తననే సెలెక్ట్ చేసుకుంటా. నన్ను అర్థం చేసుకో ధ్రువ్, I'm sorry అంటూ ధ్రువ్ని హక్ చేసుకుని వదిలి వెళ్ళిపోయాడు. ధ్రువ్ అలాగే ఉండిపోయాడు. వెనక నుంచి తన భుజంపై ఎవరో చేయి వేయగానే పక్కకి చూశాడు. బుజ్జిమామ. బేసిక్గా ఆడలేడీస్ అంతే అల్లుడు, దే థింకేదే కరెక్ట్ అనుకుంటారు, దే చేసేదే రైట్ అంటారు. చిన్న మిస్టేక్ లేదు. వై అంటే వాడు వేకప్ నుంచి స్లీప్ డౌన్ వరకు తన అక్క చెల్లితోనే అవసరం, పద అంటూ తీసుకెళ్ళాడు. నిజంగా డెవిల్, ఏదో ఒకరోజు దొరుకుతావు, ఆ రోజు చెప్తా నీ సంగతి అనుకుంటూ వెళ్ళాడు. అప్పటిదాకా అక్కడే ఉన్న చెట్టు వెనకాల దాక్కుని వీళ్ళ మాటలు వింటున్న శ్రీధర్, రఘు యువతలకి వచ్చారు. చూసావు శ్రీ, అన్నీ మనం అనుకున్నట్లే జరగవు. ఆరు లక్షల దగ్గరే మన స్నేహం విడిపోయే పరిస్థితి వచ్చింది. ఇంకా వాళ్ళ పెళ్లి దాకా వెళ్ళావు. రేఖ ఒక్కదాన్నే ఒప్పిస్తే సరిపోతుంది అనుకున్నాం. ఇప్పుడు మయూక ధ్రువ్ కూడా ఒప్పుకోరని అర్థమైంది. ఇంకా ఇంతటితో ఆ విషయం వదిలేరా, ఎప్పటిలాగా రేపు మార్నింగ్ వాకింగ్కి వెళ్దాం, ఇంక పదా అంటూ తీసుకెళ్ళాడు. అలా ఎలా వదులుతాన్రా, మయూకానే నా కోడలు, ధ్రువ్ని ఎలా డీల్ చేస్తానో ఇంకా తెలీదు, అది వేరే విషయం అనుకుంటూ నడిచాడు శ్రీ అంకుల్. ఇక్కడ సుజిత్ తన ఫ్రెండ్స్తో కలిసి పబ్కి వచ్చాడు. చాలా చిరాగ్గా ఉన్న సుజిత్ని కూల్ చేయడానికి ఇక్కడికి తీసుకొచ్చారు వాళ్ళు. ధ్రువ్, కైలాష్ ఫస్ట్ ఇయర్స్ అందరినీ ఎలక్షన్స్కి ఒప్పించారు. అంటే మనం బాయ్కాట్ చేస్తే కైలాష్ యునానిమస్గా గెలుస్తాడు అన్నాడు రాజేష్. సుజిత్ కోపంగా టేబుల్ మీద ఫోన్తో టక్టకాన్ కొడుతున్నాడు. ఏంట్రా ఏం మాట్లాడవు అంటూ రాజేష్ తన భుజంపై చేయి వేశాడు. నువ్వు ఎలక్షన్స్ గురించి ఆలోచిస్తున్నావు, నేను మయూఖ గురించి ఆలోచిస్తున్నా. తన కోసం ఎంత గ్రాండ్గా పీస్ట్ అరేంజ్ చేశాను, తన కోసమే కదా ధ్రువ్ సారీ చెప్పాలని అందరి ముందు అడిగాను. మరి ఎందుకురా నన్ను అంత ఈజీగా తీసిపారేస్తోంది అంటూ రాజేష్ వైపు కోపంగా చూశాడు. ఒరేయ్, మయూఖ సంగతి పక్కన పెట్టు, ముందు ఎలక్షన్స్ గురించి ఆలోచించు. ఇందాక వచ్చి బాయ్కాట్ అంటే అసలు బాగోలేదు అన్నాడు. ఇంకో ఫ్రెండ్ నవీన్, అసలు మనం ఏ మయూఖ కోసం బాయ్కాట్ అన్నామో తనే పిచ్చ లైట్ తీసుకుంది, మనమెందుకు తగ్గాలి అన్నాడు. సరే ముందు ఆ సంగతి చూసి మయూఖ సంగతి కూడా తేలుస్తా అన్నాడు సీరియస్గా సుజిత్. మరుసటి రోజు కాలేజీకి వెళ్ళడానికి కిందకి వచ్చారు మయూక, చిన్న. చిన్న బండి తీయగానే అప్పుడే వచ్చిన ధ్రువ్ వీళ్ళను చూసి చూడనట్లే వెళ్ళిపోయాడు. చిన్న ధ్రువ్ వెళ్ళిన వైపే దిగులుగా చూస్తుంటే మయు తన భుజంపై చేయి వేసి, తమ్ము నువ్వు చాలా బాధపడుతున్నావని అర్థమైంది. నేను మీ ఇద్దరిని విడదీయాలనో లేక సైక్ని సాధించాలనో నేనా తనా అని అడగలేదు. మనందరినీ ముఖ్యంగా నాన్నని అంతమంది ముందు అవమానించిందనేగా రేఖా గారితో శ్రీధర్ అంకుల్ మాట్లాడటం మానేశారు, గట్టిగా నిలదీశారు.
ధ్రువ్ అలా చేయాలని నేను అనను, ఆవిడ తన మదర్. కానీ వాళ్ళ అమ్మ నిన్ను చిన్నప్పటి నుంచి ఎన్నిసార్లు బాధపెట్టింది. ఒక్క రోజైనా వెంకీ శైలేష్లతో ఎలా ఉంటావో అలాగే చిన్నతో ఉండమని గట్టిగా చెప్పాడా? లేదుగా. అరే ఎంతసేపు వీడు నా బెస్ట్ ఫ్రెండ్, నీకు ఈగో, నేను తోపు అంటూ సోది చెప్తాడే కానీ వాళ్ళ అమ్మ నిన్ను ఇంకెప్పుడు ఏమి అనదు అనే నమ్మకాన్ని నీకు ఇచ్చాడా? పోనీ ఆ మాటైనా అన్నాడా? లేదు. అందుకే నిన్ను మాట్లాడొద్దని చెప్పాను. తన ఫ్రెండ్ని ఇంట్లో వాళ్ళు ఎన్ని మాటలన్నా తను లైట్ తీసుకుంటాడేమో, కానీ నా తమ్ముడిని ఒక్క మాట అన్నా నేను ఊరుకోను అన్నది. మయు మాటలు విని చిన్న మయూక ప్రేమకి పొంగిపోతూ బండి స్టార్ట్ చేశాడు. ఇదంతా బజార్ నుంచి వస్తున్న బుజ్జిమామ చెవిలో పడింది. వెంటనే ధ్రువ్కి కాల్ చేసి, అల్లుడు, this peacock girl saying you are not giving నమ్మకం, మా అమ్మ నెవర్ సే ఎనీథింగ్ రా చిన్న అన్నాడు. అంటే ఏంటి మామ, ఫ్రెండ్షిప్ అంటే నమ్మకం కలిగించడమా లేక నన్ను నమ్ము అని చెప్పడమా? అంటది అంటది ఇలాగే నమ్మకం నిమ్మకాయ అంటూ చిన్నగాడిని గ్రిప్లో పెట్టుకుంది అన్నాడు ధ్రువ్ సీరియస్గా. షూ, ఈ పీకాక్ గర్ల్ చాలా గట్టి గర్ల్, తను క్యాచ్ చేసిన ర్యాబిట్కి త్రీ లెగ్స్ అనే టైప్ అల్లుడు, ఎందుకైనా మంచిది, తనతో కేర్ఫుల్ ఉంటా అంటూ కాల్ కట్ చేశాడు. ఒసే డెవిల్, అసలు ఏంటే నీ ప్రాబ్లం? అందరితో బాగానే ఉంటావు, నన్ను చూడగానే వస్తుంది నీకు మెంటల్. ఈవినింగ్ చెప్తా నీ సంగతి అనుకున్నాడు కోపంగా. ఇక్కడ మయూక మయూర్ క్లాస్లోకి రాగానే అందరూ బోర్డు వైపు చూస్తున్నారు ఇంట్రెస్ట్గా. ఏంటా అంత ఇంట్రెస్ట్ అనుకుంటూ బోర్డు వైపు చూసింది మయూక. సుజిత్ తను గెలిస్తే ఇంప్లిమెంట్ చేయాలనుకున్న పాయింట్స్ రాసి ఉన్నాయి, అందరూ చదువుతున్నారు. అందులో లాస్ట్ రెండు మాత్రం కొంచెం ఇంట్రెస్ట్గా అనిపించాయి. డిజిటల్ లైబ్రరీ అండ్ ల్యాబ్లో కొత్త ప్రయోగాలు. డిజిటల్ లైబ్రరీ ఓకే, ఇప్పటికే కొన్ని కాలేజీలు ఆల్రెడీ అరేంజ్ చేశాయి, కానీ ఈ ల్యాబ్ సెట్టింగ్స్ ఏంటి అర్థం కాలేదు అన్నాడు సందీప్. మయూక ఆలోచించి, అంటే నువ్వు ఉన్నావురా, నీకు ఒక యాప్ క్రియేట్ చేయాలని ఐడియా వచ్చింది. మీ ఇంట్లో నీ ల్యాప్లోనో సిస్టంలోనో చేసుకుంటే ఏంటి యూజ్? అదే ఇక్కడ అనుకో, దానికోసం కొన్ని సిస్టమ్స్ సపరేట్గా ఉంటాయి. నువ్వు క్రియేట్ చేసిన యాప్ని కాలేజీలో కొందరు యూజ్ చేసి ఎలా ఉందో నీకు ఫీడ్బ్యాక్ ఇక్కడే ఇచ్చేస్తారు. అలా నీ టాలెంట్ని అందరికీ తెలిసేలా చేయడం అన్నది. సూపర్ అంటూ సుజిత్ తన ఫ్రెండ్స్ చప్పట్లు కొడుతూ లోపలికి వచ్చారు. మయూక, నువ్వు నిజంగా అమేజింగ్ అంటూ నవ్వాడు సుజిత్. వచ్చాడు పులిహోర రాజా అంటూ నవ్వింది రిత్విక శ్వేతాకి వినపడేలా. మయూక పిచ్చ లైట్ తీసుకుని బుక్ ఓపెన్ చేసింది. రాజేష్ కల్పించుకుని, మయూక, మేము అనుకున్నది నువ్వు కరెక్ట్గానే గెస్ చేశావు, నువ్వు కూడా మాతో జాయిన్ అవ్వొచ్చుగా మా టీంలో అన్నాడు నవ్వుతూ. నాకు ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉండవు అన్నది సీరియస్గా. మరి ఎలాంటివి ఇంట్రెస్ట్ ఉంటాయి అని అడిగాడు సుజిత్ ఏమా ఎగ్జైటింగ్గా.
నిమ్మకాయ పులిహోర, దమ్ బిర్యానీ, చింతకాయ పులిహోర, వెజిటేబుల్ పులావ్ ఇలాంటివి ఇంట్రెస్ట్ అన్నది రిత్విక సుజిత్ వైపు చూసి నవ్వుతూ. ఏయ్ రిత్వి, కంట్రోల్ your tongue అంటూ సీరియస్గా వేలు చూపించాడు. అరే నువ్వేగా అడిగావు ఎలాంటివి ఇంట్రెస్ట్ అని, అందుకే చెప్పా అన్నది రిత్విక. సుజిత్ మయూక వైపు చూస్తూ, మయూక నా ప్రపోజల్స్ ఓకేనా అని అడిగాడు. బోర్డు మీద రాసినవా లేక నీ స్పెషల్ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసినవా అంటూ కళ్ళెగరేసింది మయూక. అయ్యో నువ్వు ఆ మెంటల్ దాని మాటలు పట్టించుకోకు, నీకు నచ్చితే మీ ఫస్ట్ ఇయర్ అందరికీ నచ్చుతాయి అన్నాడు నవ్వుతూ. పర్లేదు అంటూ సీరియస్ లుక్ ఇచ్చింది. Thank you Mayuka అంటూ హుషారుగా వెళ్ళిపోయాడు. మయూక నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, బయటకు వస్తావా అని అడిగాడు రాజేష్. కొంపదీసి మిత్రదోహం వగైరా చేయడం లేదు కదా అని అడిగింది కంగారుగా శ్వేత. ముందు రాజేష్కి అర్థం కాలేదు, వెంటనే అర్థమై షటప్, మయూక నాకు చెల్లితో సమానం అన్నాడు. ఏ వైపు నుంచి? నీ ఫ్రెండ్ క్రష్ అనా అన్నది సుష్మా. అయినా మాకు పర్సనల్ పబ్లిక్ అంటూ ఏమీ ఉండవు, ఏదైనా ఇక్కడే మాట్లాడు అన్నది రిత్విక. మయూక ష్ అంటూ వాళ్ళ వైపు చూసి, చూడు రాజేష్, నేను ఎవరిని పడితే వాళ్ళని అన్న తమ్ముడు అని ఫిక్స్ అవ్వను, అది చాలా స్ట్రాంగ్ అండ్ ఎమోషనల్ ఫీల్, నువ్వు విషయం చెప్పు అన్నది. ఓకే ఓకే, నువ్వు సుజిత్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, తను నీ విషయంలో చాలా సిన్సియర్ అనగానే చిన్న వచ్చి అయితే ఏంటిప్పుడు అని అడిగాడు సీరియస్గా. చూసావా నన్ను ఎవ్వరూ మాట్లాడనివ్వడం లేదు, అందుకే పర్సనల్ అన్నాను. సరే క్యాచ్ లేటర్ బాయ్ అంటూ వెళ్ళిపోయాడు. బయట తన కోసం వెయిట్ చేసిన సుజిత్తో, బాబోయ్ జూనియర్సా వాళ్ళు, ఉఫ్ కానే కాదు, జాయిన్ అయ్యి మూడు నెలలు కాకుండానే బాగా ముదిరిపోయారు అన్నాడు. ఇదంతా ఆ ధ్రువ్గాడిని చూసుకున్నా అన్నాడు సుజిత్. కాదురా బాబు, మయూకాకి ఉన్న యాటిట్యూడ్ క్లాస్ అంతా పనిచేసినట్లుంది, అందరూ పంచులు వేస్తున్నారు, వీళ్ళు మనకే కాదు కైలాష్కి వేస్తారన్నా డౌటే అన్నాడు. చూద్దాం పదా అంటూ ముందుకు నడిచారు ఇద్దరు. శ్రీ అంకుల్ మన ధృవికులను ఎలా కలుపుతారో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.